హాయ్ అండి, welcome to our channel Sandhya Kutti official. ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అయితే ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి రొయ్యల వేపుడు. అయితే ఇంకా స్పెషల్ ఏంటి అంటే మా వారు నా కోసం వంట చేయడం. మన హస్బెండ్స్ మన కోసం వంట చేస్తే ఆ తృప్తే వేరు కదండి. నాకైతే మా వారు చేసిన ఏ వంట అయినా చాలా ఇష్టంగా అయితే తింటాను. తను చేయడం కూడా చాలా బాగా వండుతారు. అయితే ఈరోజు రొయ్యల వేపుడు అన్నాను కదా, రొయ్యలను అయితే మంచిగా శుభ్రంగా కడుక్కొని పసుపు ఉప్పు వేసి ముందుగానే బాయిల్ చేసేసి పక్కన పెట్టుకున్నానండి. అయితే డైలీ మనమే కదండి వంట చేసేది, అందుకే ఈరోజు మా వారిని చేయమంటే నేనే చేస్తానని చేస్తున్నారు. అయితే ముందుగా కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు గింజలు అంటే జీలకర్ర వేస్తున్నామండి. జీలకర్ర వేసి అవి కొంచెం చిటపటలాడాక 4 పచ్చిమిర్చి ముక్కల్ని కట్ చేసి వేసుకొని ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఆనియన్స్ వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అవన్నీ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ముందుగా ఉడికించిన రొయ్యలనైతే అందులో వేస్తున్నాను. వేసేసి ఆయిల్లో ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసి మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒకసారి తీసి మంచిగా కూర అయితే చక్కగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత అందులో ఆల్రెడీ ఉడికిపోయింది, ముక్క అయితే ఉడికిపోయింది కాబట్టి నేనైతే ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఉడికించే ముందు వేసాను కదా, అందుకే కొంచెమే వేసుకున్నారు. వేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని మంచి కర్రీ అయితే ఎప్పటికప్పుడు కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే అడుగంటుతూ ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అది అడుగంటి మాడిపోతుంది కాబట్టి మంచి కలుపుతూ ఉండాలి. తర్వాత నేను కారంలో ఎల్లిపాయలు, జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టాము. మేము ఎక్కువగా వెల్లుల్లి కారం అయితే వాడతాము అది. అలాగే నార్మల్ కారం ఒక స్పూన్ వరకు వేసుకొని మంచిగా కలుపుకుంటున్నాను. ఆల్రెడీ ఇదంతా మొత్తం ఉడికిపోయింది కాబట్టి ముక్క పెద్దగా టైం అయితే పట్టదు. మంచిగా కలిపేసుకోవాలి, అది అడుగంటకుండా అలా కలుపుతూనే ఉండాలన్నమాట. కలిపిన తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే అలానే ఫ్రై చేసుకోవాలి, కారం వేసాం కాబట్టి. తర్వాత ఫైనల్గా అయితే ధనియాల పౌడర్ చల్లుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి రొయ్యల వేపుడు అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.